Hi hello friends, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఈరోజు ఆశా ఫ్రిడ్జ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఈరోజైతే ఫ్రిడ్జ్ మొత్తం కూడా క్లీన్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. మనకి ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా మా ఫ్రిడ్జ్ని అయితే ఎలా చేసిందంటే మా ఇద్దరు పిల్లలు కూడా ఒకళ్ళని చెప్పలేంలేండి, ఇద్దరు కూడానమాట. ఇంకా ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకోవడం, తాగడం, ఈ ఎండలు అనేవి ఎంత గట్టిగా వచ్చి అంటే ఎంత గట్టిగా కాసాయో చెప్పలేం కదా. అంత ఎండలకి ఇంకా ఉండలేక ఫ్రిడ్జ్లో వాటర్లు గెడ్డలు పెట్టుకోవడం, జ్యూస్లని అయ్యని ఇవని ఎలా పడితే అలా చేసేసారండి. ఫ్రిడ్జ్ మొత్తం కూడా మొత్తం అంతా చాలా చండాలంగా చేసేసారు. నేనైతే ఎప్పటికప్పుడు ఎక్కడ కనిపిస్తే అక్కడ కొంచెం నీట్గా తుడుస్తూ ఉంటాను. ఈ సెలవుల్లో అయితే ఇంకా నాకు అంత అడవడిగా ఉండేదన్నమాట రోజంతా కూడా పిల్లలు ఇంట్లో ఉండడం వల్ల. ఇంక అందుకనేసి ఇదైతే ఏం క్లీన్ చేయలేదు. ఇంక ఇది చూస్తే నాకు ఏదోలా ఉంది. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు ఈరోజు. ఇంక వెళ్ళిపోయిన వెంటనే నేనైతే ఈ పని అయితే పెట్టుకున్నాను. ఇంట్లో పని అంతా కూడా చేసుకున్న తర్వాత ఇంకెలాగన్నా ఈరోజు ఫిక్స్ అయిపోయాను అనమాట, ఇదంతా కూడా క్లీన్ చేసేయాలని. ముందు రోజే కూరగాయలు కూడా తెచ్చారు మా వారైతే. ఇంకా కూరగాయలు కూడా ఏం సర్దలేదు, మొత్తం క్లీన్ చేసుకొని ఒకేసారి పెట్టేద్దామనేసి ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం ఈ డోర్స్ అన్నీ కూడా తీసే తీసేస్తున్నానండి. మొత్తం కూడా రిమూవ్ చేస్తున్నాను, అంటే డీప్ క్లీనింగ్ అనమాట. పై పైన కాకుండా డీప్ క్లీన్ చేస్తున్నాను ఈరోజు. ఇంకా టమాటా రేట్ అయితే ఏంటండి బాబు అంత ఉంది. ఇవైతే కేజీ ఎనభై రూపాయలంట. మా వారు ఫస్ట్ అర కేజీ తెస్తే నేను లిమిట్గా వాడాను అనమాట. ఒకటి ఒకటి వాడితే కొన్ని మిగిలాయి, మళ్ళీ దానికి తోడు ఇంకొక అర కేజీ తెస్తే అవి ఉన్నాయన్నమాట. ఒక కేజీ వరకు టమాటాలు అయితే అయ్యాయి. ఇంకా మొత్తం ఫ్రిడ్జ్లో డోర్స్ అన్నీ కూడా తీసేస్తున్నానండి. చూసారా ఎంత డర్టీగా అయిపోయిందో. ఇంకా నేను కూడా పెద్ద పట్టించుకోలేదు ఈ ఎండల్లో. ఇదైతే కొత్త ఫ్రిడ్జేనండి, అంటే ఒక టూ ఇయర్స్ అవుతుందన్నమాట రీసెంట్గానే. అంటే రీసెంట్గా అంటే రీసెంట్గా కాదు, ఒక టూ ఇయర్స్ అయితే అయిపోతుందన్నమాట. దసరా టైంలో తీసుకున్నాము, పాత ఫ్రిడ్జ్ పోతే ఇదైతే తీసుకున్నాం అనమాట. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేద్దామనేసి ఇలా డోర్స్ అన్నీ కూడా తీసేస్తున్నాను. చాలా చెత్త చేసేసారనమాట. అంటే పెరుగు ప్యాకెట్లు తాగేసి అలా పడిసేస్తే పెరుగు కింద పోద్ది కదా, ఆ పోయిన పెరుగు అలా వదిలేస్తే అలా ఎండిపోయిందనమాట. ఇంకా ప్రతిదీ కూడా ఇంకా నేను కూడా పెద్ద పట్టించుకోలేదని చెప్పాను కదా, ఇంకా నేను కూడా ఎక్కడ పడితే అక్కడ ఏ పడితే అవి వేసేసాను. ఇంకా ఫ్రిడ్జ్ అంతా కూడా డర్టీగా అయిపోయింది. కొత్త ఫ్రిడ్జ్ని పాత ఫ్రిడ్జ్లో చేసేసామన్నమాట. ఇంకా అందుకనేసి ఈరోజు ఎలాగన్నా ఖచ్చితంగా క్లీన్ చేసేయాలనేసి ఇంకా గట్టిగా అనుకున్నాను. ఇంకా మొత్తం అంతా కూడా తీసేస్తున్నాను అనమాట. అయితే నేను దీన్ని క్లీన్ చేయడం కోసం వాటర్లో కొంచెం లిక్విడ్ వేసుకున్నానండి. ఏ లిక్విడ్ అన్నా పర్లేదు, మనం సోప్ లిక్విడ్ అన్నా పర్లేదు, లేదంటే డిటర్జెంట్ లిక్విడ్ అన్నా పర్వాలేదనమాట. ఎందుకంటే కొంచెం బాగా మురికి పట్టేసింది కాబట్టి లిక్విడ్ అయితే ఖచ్చితంగా వేయాలి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా అయితే వేసాను. అలా కాకుండా మనకి ఇది ఉంటుంది కదా వంట సోడా, అలానే నిమ్మకాయ, ఈ రెండు కలిపి కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం డర్టీగా ఉందనేసి నేనైతే కొంచెం లిక్విడ్ వేసి మొత్తం అంతా కూడా ఒకసారి తుడిచేసి అప్పుడు మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఒకసారి తుడిచేసాను అనమాట. నీట్గా వచ్చేసింది అప్పుడు, చాలా నీట్గా వచ్చిందనమాట. మనం పాత ఫ్రిడ్జ్ని ఎంత క్లీన్ చేసినా సరే కొంచెం పాతగానే ఉంటుంది కదా, ఇది కొత్తది కాబట్టి కొంచెం బాగా క్లీన్ చేయడం వల్ల కొంచెం నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం అనుకుంటాం కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి ఫ్రిడ్జ్ అనేది. నేను చెప్పాను కదా, ఇంక ఈ సమ్మర్ హాలిడేస్లో మా పిల్లలు క్లీన్ చేసినా సరే మళ్ళీ అలానే తయారు చేసేస్తారనేసి నేను అటు ఇటు పై పైనే క్లీన్ చేసేదాన్ని, మరీ డీప్ క్లీన్ అయితే చేయలేదనమాట. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇలా డీప్ క్లీన్ అయితే చేసేస్తున్నాను. చాలా రోజులకి మా ఫ్రిడ్జ్కి అంటే ఫ్రీడమ్ వచ్చిందనమాట. ఈ ఫ్రిడ్జ్ని ఎలా వాడాలో అలా వాడింది మా చందు అయితే. మా బాబు కొంచెం పర్లేదు కానీ మా చందు అయితే మాత్రం ఇంకా ఇరవై నాలుగు గంటలు ఈ ఫ్రిడ్జ్ దగ్గరే ఉండేదండి. పడుకున్నప్పుడు తప్ప మిగతా టైంలో ఈ ఫ్రిడ్జ్ దగ్గరే మొక్కేదనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఏదో ఒకటి పెడుతూనే ఉంటుందండి. చాక్లెట్ తెచ్చుకుంటే చాక్లెట్ పెడుతుంది, లేదు ఏదైనా కొనుక్కొని తెచ్చుకుంటే లేస్ ప్యాకెట్లు తెచ్చుకుంటే లేస్ ప్యాకెట్లు కూడా ఇందులోనే పెట్టి గంటకొకసారి తీసి, గంటకొకసారి అంటున్నానేంటి, అలాగా అది అయిపోయే వరకు కూడా అలా మధ్య మధ్యలో తీసి తిని మళ్ళీ అందులోనే పెడుతుంది, మళ్ళీ తీసి మళ్ళీ తిని అలా పెట్టి పెట్టి ఇలా చేసిందనమాట ఫ్రిడ్జ్ని. ఫ్రిడ్జ్ పైన డీ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ ఫ్రిడ్జ్ని అయితే ఎక్కేస్తుంది అనమాట. ఫ్రిడ్జ్ మీదకి ఎక్కేసి ఆ డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంది. కొంచెం డీ ఫ్రిడ్జ్ అనేది అందదనమాట. ఇంకా అది అందకపోయేసరికి ఏం చేసేదంటే కిందన మనం ఉల్లిపాయలు వేసుకునే బొట్టు ఉంటుంది కదా, ఆ ట్రే పైకి ఎక్కేసి డీ ఫ్రిడ్జ్లో ఏమన్నా పెట్టడం కానీ తీయడం కానీ చేసేదనమాట. మేము అప్పుడప్పుడు అలా అరుస్తూనే ఉండేవాళ్ళము. మా వారు ఉంటే మా వారు అలా అరుస్తూనే ఉంటాము. మా ఫ్రిడ్జ్లో మంచి పాయింట్ ఏంటంటే ఫ్రిడ్జ్ ఎక్కువసేపు తీసి ఉంచారనుకోండి, జస్ట్ ఒక ఐదు నిమిషాలు తీసి ఉంచితే చాలు అరుస్తుంది అనమాట. అంటే సౌండ్ వస్తూ ఉంటుంది, సిగ్నల్ ఇస్తుంది అనమాట. ఇంకా మాకు ఎక్కడున్నా సరే వినిపిస్తుంది కదా, ఆ వినిపించినప్పుడల్లా మేము వచ్చి చూస్తే అక్కడే ఉండేది మా చందు అయితే. ఇంకా అరిస్తే అప్పుడు మళ్ళీ పెట్టేదనమాట. దాంట్లో ఏంటంటే నిమ్మకాయ నీళ్ళు కలిపేసి ఆ నిమ్మకాయ నీళ్ళు పెట్టడం, గడ్డలు కట్టించడం అలా చేసేది ఎండాకాలంలో. ఇంకా మనకి ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, ఆ ఫ్రిడ్జ్కి గోడకి ఫ్రిడ్జ్కి కూడా కొంచెం గ్యాప్ అయితే ఉండాలంట, మరీ దగ్గరికి అయితే పెట్టకూడదు. అందుకనేసి కొంచెం గ్యాప్ అయితే ఉండాలి. ఎందుకంటే గోడ హీట్కి అలానే ఈ ఫ్రిడ్జ్ హీట్కి ఫ్రిడ్జ్ పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం గ్యాప్లో మనం ఫ్రిడ్జ్ అయితే పెట్టుకోవాలి. ఇంకా బ్యాక్ సైడ్ వాటర్ ఉంటుంది కదండి, వేస్టేజ్ వాటర్, అది కూడా నిండిపోయి కిందకు వచ్చేస్తున్నాయి. మా బాబు చూసి అమ్మ వాటర్ వచ్చేసింది అన్నాడు. సర్లే అది కూడా క్లీన్ చేసేద్దాము అనేసి ఇంక ఈరోజు చెప్పాను కదండి మొత్తం డీప్ క్లీన్ అనమాట. ఫ్రిడ్జ్కి మంచిగా రెడీ చేస్తున్నాం ఈరోజు అయితే.
ఇంకా నేను వెనకాల మొత్తం కూడా ఇలా బూజు పట్టేసినట్టుగా అయిపోయింది. ఇంకా అది కూడా మొత్తం ధూళంతా కూడా తుడిచేస్తున్నాను. అయితే వెనకాల తుడిచేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందైతే మొత్తం ఫ్లగ్ అంతా కూడా తీసేసుకోవాలి, ఎక్కడా కూడా పవర్ కనెక్షన్ అనేది ఉండకూడదన్నమాట. ముందు మనం మెయిన్ ఫ్లగ్ మొత్తం తీసేసిన తర్వాతనే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకోవాలండి, లేదంటే షాక్ కొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు అవన్నీ ఫ్లగ్లన్నీ కూడా తీసేసుకోవాలి. ఇంకా తర్వాత బ్యాక్ సైడ్ అయితే మొత్తం తుడిచేస్తున్నాను. మనకి మెయిన్ ఇదే కదండి, ఇంక ఈ గ్యాస్ వల్లే మనకి ఫ్రిడ్జ్ అనేది చక్కగా పనిచేస్తుంది. అయితే ఆ వైర్లు అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ కదిలించేయకూడదు, మళ్ళీ ఏది పోయినా బోల్డు బాధ. అసలే పాత ఫ్రిడ్జ్ పోయింది, కొత్త ఫ్రిడ్జ్ తెచ్చుకున్నాం, మళ్ళీ ఇది కూడా రిపేర్ వచ్చింది అనుకోండి ఇంకా మా ఆయన చచ్చినా కొనడు. అందుకనేసి ఇంకా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి దీన్ని అయితే. ఇంకా దీన్ని ఫిట్ చేసేస్తున్నాను, మొత్తం అంతా కూడా తీసేసి వాటర్ పారపోసేసి క్లీన్ చేసేసాను నీట్గాన. ఈ దీనికైతే స్క్రూలు ఉంటాయండి, ఈ స్క్రూలు అయితే బిగించేసుకోవాలి. అందరికీ తెలుసు అనుకోండి, కొన్ని ఫ్రిడ్జ్లకి ఇలా ఉండదు. మా పాత ఫ్రిడ్జ్కి అయితే డైరెక్ట్గానే పెట్టేసుకునే వాళ్ళము, అలానే డైరెక్ట్గా తీసేసే వాళ్ళము. కాకపోతే ఇది కొంచెం పని అనమాట. స్క్రూతో ఇలా స్క్రూలు అయితే బిగించుకోవాలి, అలానే తీసేటప్పుడు కూడా స్క్రూ అయితే తీసుకోవాలి. అదైతే డైరెక్ట్గా పెట్టేసేవాళ్ళం, తీసేసేవాళ్ళం, చాలా ఈజీగా ఉండేది. ఎప్పుడంటే అప్పుడు క్లీన్ చేసేసేవాళ్ళం అంట. ఇది కొంచెం ప్రాసెస్. ఇంకా ఇది క్లీన్ చేసేసి పక్కన అయితే పెట్టేశాను. మా ఫ్రిడ్జ్ అయితే గ్లాస్ డోర్ అండి, ఇంకా అద్దం ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, గీతల పడవు, చాలా నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇంకా అలా డోర్ తీసి వదిలేసాను అనమాట. మనకి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, నీచ్ స్మెల్ లాగా, ఆ స్మెల్ అంతా కూడా పోతుంది అనేసి ఇంకా ఫ్రెష్గా ఉంటుంది అనేసి మొత్తం అంతా కూడా ఇలా డోర్ తీసేసి పెట్టేశాను. అప్పుడు కొంచెం ఆరుతుంది కదా, అప్పుడు నీట్గా ఉంటుంది అనేసి. ఈ లోపు అయితే మనం తీసుకున్నాం కదా, ముందు తీసుకున్నవన్నీ కూడా ఇంకా తోమేస్తున్నాను. ముందు తీసుకున్నవన్నీ కూడా బయట వేసేసుకొని చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. ఇవి కూడా అయితే క్లీన్ చేసుకున్నానండి. ఎక్కువ సబ్బు పెట్టేయడం అలాంటివి ఏం చేయకూడదంట ఈ ఫ్రిడ్జ్ డోర్లకి, అందుకనేసి లిక్విడ్ వేసేసి ఇవి కూడా చక్కగా నీట్గా క్లీన్ చేసేసి కొంచెం ఎండలో అయితే ఆరబెట్టాను. మరీ ఎక్కువ ఎండలో వీటిని పెడితే పగిలిపోయే అవకాశం ఉంటుంది అని నేనైతే విన్నానండి. అందుకనేసి నేను ఎక్కువగా ఎండలో అయితే పెట్టలేదు, జస్ట్ ఆరే వరకు మాత్రమే పెట్టాను. ఇంకా వెంటనే తీసేసి తుడిచేసి మళ్ళీ యథావిధిగా ఎక్కడ ఏ ఉన్నాయో అవన్నీ కూడా ఇలా సెట్ చేసేసాను అనమాట. చాలా ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చు మనము, కాకపోతే ఇవి తీయడమే కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే బ్రేక్ అయిపోయే అవకాశం ఉంటుంది, మనకి క్రాక్స్లా వచ్చేస్తాయి అనమాట. కాబట్టి ఎక్కువ ఎండలో పెట్టకూడదు, అలానే తీసేటప్పుడు పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవంతా కూడా గ్లాస్ ఐటమ్స్ కాబట్టి చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలన్నమాట. ఇంకా ఫైనల్గా చూసారు కదండి, ఇలా చే ఇలా మొత్తం క్లీన్ చేసి ఇలా పెట్టిన తర్వాత చేసిన కష్టం అంతా కూడా పోయింది. భలే హ్యాపీగా అనిపించింది అనమాట. ఫ్రిడ్జ్ అంతా కూడా భలే నీట్గా అయిపోయింది అని నాకు నేనే మురిసిపోయాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఒక బాటిల్ అయితే పెడుతున్నాను.
ఫ్రిడ్జ్ ఆపేసి ఆల్మోస్ట్ గంట పైన అయిపోయిందనమాట. ఇంకా గంట తర్వాత ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేశాను. చాలామంది అనుకుంటారండి ఫ్రిడ్జ్ ఆపేస్తే కరెంటు బిల్ తక్కువ వస్తుందని, కానీ అలా అస్సలు చేయకూడదు. కరెంటు బిల్ అనేది ఫ్రిడ్జ్ ఆపడం వల్ల ఎక్కువ వస్తుందన్నమాట. ఎందుకంటే మనకున్న అది లోపల ఉన్న వాటర్ అంతా కూడా చక్కగా కూల్ అయిపోయి ఉంటుంది. అదే మనం ఫ్రిడ్జ్ ఆపేసామనుకోండి కూలింగ్ మొత్తం పోతుంది. మళ్ళీ ఫ్రిడ్జ్ ఆన్ చేసినప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు మనకి కరెంటు బిల్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. అలా అస్సలు చేయొద్దు. ఇక్కడి వరకు కూడా వీడియోని ఓపికగా చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలానే వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేసేయండి. అలానే ఫ్రిడ్జ్ క్లీనింగ్లో ఏమైనా టిప్స్ ఉంటే కూడా చెప్పండి. Thanks for watching. Bye.